ఇది మొన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. సో ఆ రోజు రామతీర్థం అవన్నీ చూసుకొని వచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నంగా రెస్ట్ అయితే తీసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మేమందరం అయితే ఆటోలో ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఆ ప్లేస్ ఏంటి అనేది ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తానమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాము, అందుకనే వీడియో అయితే తీస్తూ ఉన్నాం అనమాట. హ్యాపీగా అసలు ఈ ప్లేస్ కోసమే మేము ఇక్కడికి వచ్చాం.
చెప్పు, ఎక్కడికి వచ్చాం?
Hi again, welcome back to my channel. So ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ అయింది టైం ఎగ్జాక్ట్గా. ఇప్పుడు మనం అనుకున్న ప్లేస్ రామనారాయణ టెంపుల్, రామబాణం టెంపుల్. దీనికోసమే అసలు విజయనగరం వచ్చింది. ఆ టెంపుల్కే వచ్చేసాం.
సూర్యుడు చూడు, చిన్ని
ఆంజనేయ స్వామి పెద్దగా కనిపిస్తున్నాడే.
సూర్యుడు.
ఆంజనేయ స్వామి జూమ్ చేయరు.
నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయ స్వామి.
తలన్నా దువ్వుకోలే తమరు, తల దువ్వుకున్నా కూడా నిద్ర వచ్చిద్దా? నేను మా ఆయన మాట ఎందుకన్నానంటే, మా ఆయన్ని ఫ్రెష్ అప్ అవ్వు అంటే లేదు నాకు ఫేస్ వాష్ చేసుకుంటే నిద్ర వస్తుంది అన్నాడు. అందుకనే నేను ఆ మాట అన్నాను, తలదూకున్నా కూడా నిద్ర వస్తుందా అనేసి. సో మేము ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. My favourite temple, ఎన్ని రోజుల నుండో చూద్దాము అనుకుంటున్న టెంపుల్ ఈ రోజుకి ముహూర్తం వచ్చిందనమాట. దానికైతే ఎవరో ఒక గుర్రాన్ని కూడా తీసుకొని వచ్చారు, చూసారు కదా మీరే. లోపలికి వెళ్ళాలంటే చాలా ఉందండి, చాలా దూరం వెళ్ళాలి లోపలికి వెళ్ళాలంటే. అంటే ఇది పొలాల్లో ఉందనమాట. ఇంత పెద్ద టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయాలి అంటే ఎవరైనా అట్లాంటి ప్లేసెస్ చూస్ చేసుకుంటారు. ఊరికి దూరంగా పొలాల్లో అండ్ ఎక్కువ ప్లేస్ ఉండేలాగానే చూసుకుంటారు కదా. సో అలాగే ఇక్కడ కూడా రామనారాయణ టెంపుల్ అంటే చాలా ఫేమస్. ఆంధ్ర అయోధ్య అని కూడా చాలా చాలామంది అంటున్నారనమాట. సో మేము ఆ ప్లేస్కి వచ్చాము. ఇది టికెట్ కౌంటర్ అనమాట. అంటే మేము ఈవినింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి వచ్చాం కదా. ఈవినింగ్ కలిగే మనకి బెనిఫిట్స్ ఏంటి అంటే లైటింగ్ ఉంటుంది అనమాట. ఫుల్ లైటింగ్ ఉంటుంది. టెంపుల్ మొత్తంని లైట్ షోలో చూడొచ్చు అనమాట. అంటే ఫుల్ బ్లింకింగ్ కలర్స్తో చూడొచ్చు అనమాట. అందుకని ఈవినింగ్ టైంలో ఎక్కువ మంది వస్తారు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పారనమాట మాకు ఈవినింగ్ వెళ్ళమని. అందుకని మేము ఈవినింగ్ టైంలో అయితే వచ్చాము. చాలామంది ఓన్ వెహికల్స్, ట్యా ఆటోలు అలా మాట్లాడుకొని వచ్చారనమాట. మా మమ్మీ వాళ్ళు ఉన్నారు కదా, దాని పక్కన షెడ్ కనిపించిందో లేదో మీకు. అక్కడ ఏంటంటే ఇక్కడ టికెట్ తీసుకోవడానికి వెళ్తారు కదా, మిగతా వాళ్ళందరూ వెయిట్ చేయడానికి హాల్ లాగా అనమాట అక్కడ పెట్టారు. మా ఆయన అయితే ఇంకా టికెట్ తీసుకుంటూ ఉన్నాడు. ఈవినింగ్ టైంలో సిక్స్టీ రూపీస్ అండి పర్ పర్సన్కి. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫార్టీ రూపీస్ పెద్దోళ్ళకి, చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్. ఈవినింగ్ టైంలో ఫైవ్ నుంచి ఇంకా ఎంతసేపు అన్నా ఉండనియండి, అప్పటికి పెద్దలకైతే సిక్స్టీ రూపీస్, చిన్నపిల్లలకైతే ట్వంటీ రూపీస్ అనమాట. సో ఫైనల్గా మా ఆయన మా నలుగురు కోసం టికెట్ తీసుకొని వచ్చాడు. ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే లేజర్ షో అనేది ఉంటుంది అనమాట. హనుమాన్ లేజర్ షో అనేది ఉంటుంది. అది చూస్తే ఇంకా అసలు ఫ్లాట్ అయిపోవాలనిపిస్తుంది అనమాట. అంత బాగా జరిగింది లైట్ లేజర్ షో అయితే. ఇక మేమందరం ఆ క్యూస్ అన్నీ తిరిగి వెళ్ళాల్సిందే లోపలికి వెళ్ళాలంటే ఎవరైనా సరే. మేమందరం లోపలికి అయితే వెళ్తున్నాం. లోపలికి రాగానే ఒక పాజిటివ్ వైబ్ అలా నన్ను టచ్ చేసినట్టు అనిపించిందండి నిజంగా. నాకైతే అంత పాజిటివ్ వైబ్స్ ఉన్నాయన్నమాట లోపల. చాలా హ్యాపీగా అనిపించింది లోపలికి వెళ్ళంగానే. అసలు సూపర్ అండి. ఇంకా నేను మాటలు చెప్పలేకపోతున్నాను కానీ చాలా బాగా అనిపించింది. దర్శనంలోనే మామ సారీ ఎంట్రన్స్లోనే మామ అల్లుళ్ళు ఫోటో అయితే దిగారనమాట. ఇక మేము అక్కడున్న ప్లేసెస్ అన్నీ చూడ్డానికి అయితే వస్తున్నాము. స్టార్టింగ్లోనే మనకి విఘ్నేశ్వర టెంపుల్ అంటే వినాయకుడి టెంపుల్ అయితే ఉంటుంది. అందరూ అక్కడ దర్శించుకొని అప్పుడు పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మీరు కూడా దర్శించుకోండి వినాయకుడిని అయితే, ఎందుకంటే మీరు కూడా నాతో పాటు టెంపుల్ మొత్తం చూస్తారు కాబట్టి. వినాయకుడితో స్టార్ట్ చేసాము ఫస్ట్. ఇంకా అక్కడ నేను మా నాన్న కూడా ఫొటోస్ అయితే దిగామన్నమాట. మామ అల్లుళ్ళు ఫోటో దిగడం అసలు మా దగ్గర లేదనమాట. వాళ్ళిద్దరివి అందరితో కలిసి దిగడం అయితే ఉంది కానీ వాళ్ళిద్దరు కలిసి దిగడం అయితే లేదు. ఈ దెబ్బకి అది కూడా ఫోటో వచ్చింది. నేను మా నాన్న కూడా చాలా అయింది ఫోటో దిగి, మేమిద్దరం ఉండేది. ఇప్పుడు దిగామన్నమాట. అలాంటి కోరికలు ముచ్చట్లు అలాంటివన్నీ అక్కడ తీర్చుకున్నాం. గ్రీనరీగా ఉంది కదా, చాలా బాగుంది. చాలా చెట్లు అయితే ఉన్నాయన్నమాట ఈ కింద వైపు. పైకి వెళ్ళాలి, మెట్లు ఎక్కాలన్నమాట. కానీ ఈలోపు ఇక్కడ శివుడు పార్వతులు అయితే ఉన్నారనమాట. ఇంకా అది కూడా దర్శించుకొని వెళ్దాం అనేసి ఇటు వచ్చాము. శివలింగం, నంది, శివుడు, పార్వతి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందరు ఉన్నారనమాట ఇక్కడ. నైట్ టైం అయితే నాకు తెలిసి ఫౌంటైన్ పెడతారనుకుంటా, అందుకే అలా ఉంది. ఇంకా మేము కూడా అక్కడ అందరం దర్శించుకొని ఫొటోస్ అయితే దిగామన్నమాట. అక్కడ కూడా టెంపుల్ మీకు ఓవరాల్గా చూపిస్తున్నాను. ఆ స్టార్టింగ్ నుంచి అలా ఎండ్ అయిపోయింది. ఈ దీన్ని రామ ఆంధ్ర అయోధ్య రామబాణం టెంపుల్ అని ఎందుకంటున్నారంటే టెంపుల్ మొత్తం కూడా రామబాణం షేప్లో ఉంటుందన్నమాట. డ్రోన్ పెట్టి వీడియో తీస్తే మీకు అది రామబాణం షేప్లో ఉన్నట్టు బాగా కనిపించింది. అయినా పర్లేదు, నేను ఒకసారి థంబ్నైల్లో యాడ్ చేస్తాను చూడండి ఆ ఫోటో ఎలా ఉంటుంది ఏంటి అనేది. డ్రోన్ లేదు కాబట్టి మీకు నార్మల్గా చూపిస్తున్నా. అండ్ నేను అక్కడ చెప్తున్నాను కూడా, ఆ మధ్యలో ఉన్నది స్టిక్, అటు సైడ్ ఉన్నదంతా విల్లు అని అలా చెప్తున్నాను. దర్శించుకొని ఇంకా ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళాలి మొత్తం చూసుకుంటూ. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ సంక్రాంతికి పోటీలు పెట్టారో ఏదో జరిగిందండి, అందుకనే అందరూ ముగ్గులు అయితే వేస్తున్నారనమాట, బాక్సెస్ బాక్సెస్గా గీసి. అండ్ నేను అక్కడ చెప్తుంది ఏంటంటే అక్కడ అన్ని చామంతి చెట్లు ఉన్నాయి. ఇటువైపు నేను నుంచున్న దగ్గర అంతా బంతిపూల చెట్లు ఉన్నాయన్నమాట. అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగాము, అవన్నీ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తా చూడండి. ఇవి వచ్చేసరికి చామంతులు లేని కలర్ లేదండి, ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ చాలా అంటే చాలా కలర్ఫుల్గా కుండీలు పెట్టారు, కింద నేల మీద వేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. మొత్తం చామంతులు బంతి చెట్లే అనమాట ఇటువైపు అయితే.
చాలా బాగా అనిపించింది. అక్కడ చాలామంది చాలా రకాలుగా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. మేము కూడా చాలా ఫొటోస్ దిగాము. ఇక పైకి అయితే వెళ్ళబోతున్నాం. ఎంట్రన్స్ నుంచి మనకి ఆంజనేయ స్వామి విగ్రహం మొత్తం కనిపిస్తుంది అనమాట, టోటల్గా కనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు ప్రసాదాలు కూడా తీసుకున్నాము, అదే ప్లేస్లో తీసుకున్నాం అనమాట ప్రసాదాలు కూడా. ఇంకా మేమైతే పైకి ఎక్కుతున్నాము. అది ఎగ్జిట్ అనమాట, వెళ్ళేటప్పటికి ఎగ్జిట్ ఆ డోర్ వచ్చేసరికి. ఈ టెంపుల్ ఫౌండర్ చైర్మన్ అనమాట, ఆయన విగ్రహం కూడా పెట్టారు ఇక్కడైతే. ఆయన పేరే రామనారాయణ అనమాట, ఆయన పేరు రామనారాయణ మూర్తి సంథింగ్ ఏదో ఉంది, అది లాస్ట్లో చూపిస్తాం మీకు కూడా ఒకసారి. ఇక్కడ బోర్డు అయితే పెట్టారు, క్యాంటీన్ ఉందని, ఇంకా చాలా చాలా ఉన్నాయని చెప్పి పెట్టారు. అండ్ ఇక్కడ చిన్న పార్క్ లాగా ఉంది, అక్కడ ఉయ్యాళ్ళు అవి కూడా ఉంటే పిల్లలు అయితే హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఇంకా మనం పైకి ఎక్కుతున్నాం అంట, అంటే కొన్ని మెట్లు ఎక్కంగానే స్లోప్ వస్తుంది, మళ్ళీ కొన్ని మెట్లు ఎక్కంగానే స్లోప్ వస్తుంది, అలా వస్తుంది అనమాట. సో ఒక స్లోప్ దగ్గరికి మనం వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ బీభత్సంగా ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారనమాట. అక్కడ దూరంగా మీకు లక్ష్మీ అమ్మవారిది స్టాచ్యూ కనిపిస్తుంది కదా, సో అక్కడ మేము కూడా చాలా ఫొటోస్ అయితే దిగాము. మీకు కొన్ని ఇక్కడ యాడ్ చేస్తాను, అవి కూడా చూడండి. ఆంజనేయ స్వామి మాత్రం హైలైట్గా కనిపిస్తూ ఉన్నాడనమాట. ఇదిగోండి మా మమ్మీ డాడీ దిగారు, అండ్ నేను మా మమ్మీ మా డాడీ, అండ్ తర్వాత నేను మా ఆయన కూడా దిగామన్నమాట అక్కడ ఫొటోస్. ఇంకా మేమందరం పైకి అయితే వెళ్తున్నాం. మా ఆయన చిన్నగా వీడియోలు తీసుకుంటూ వస్తున్నాడు. ఇవన్నీ నైట్ టైం ఎలా ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అసలు బొమ్మ అద్దిరిపోయిందనమాట, నార్మల్గా కాదు. ఫస్ట్ మనకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎక్కువ టెంపుల్స్ ఏమి ఉండవు, వ్యూనే ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ విష్ణు ఆలయంతో స్టార్ట్ అవుతాం అనమాట మనము. సో మనం విష్ణు ఆలయం దగ్గరికి అయితే వచ్చాం. అక్కడ దూరంగా మీకు చిన్న గుడి కనిపిస్తుందా, అదొక్కటి మేము మిస్ అయిపోయామండి. ఎందుకు మిస్ అయ్యాము అనేది తెలియలేదు, కానీ అక్కడ ఏంటంటే సహస్రలింగాలు ఉన్నాయి అని అని అంటున్నారు, మరి ఏముందనేది పర్ఫెక్ట్గా తెలీదు. విష్ణు ఆలయానికి అయితే వచ్చామన్నమాట. అందరూ మీరు కూడా విష్ణుమూర్తిని దర్శించుకోండి. విష్ణుమూర్తి అనగానే మనకి వెంకటేశ్వర స్వామి కదా, సో వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి ఫస్ట్. సో వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అలా రౌండ్ తిరిగేసి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇది మాత్రం హైలైట్గా పెట్టారు, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇలా ఎక్కడ లేదనుకుంటా నాకు తెలిసి, ఆ రామ మందిర్ అయోధ్య మందిర్లో కూడా ఇలా లేదు, ఇక్కడే కన్స్ట్రక్ట్ చేశారు. ఈయన ఆలోచనకి హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా. రెండు చేతులు కాదు రెండు కాళ్ళు ఎత్తి దండం పెట్టాలన్నట్టుగా అనిపిస్తుంది. అంత ప్లాన్డ్గా అంత బాగా కన్స్ట్రక్ట్ చేయించాడనమాట దగ్గరుండి. ఇక్కడంతా రామాయణం అయితే ఉంటుందన్నమాట. రామాయణం అంటే మీరు చదవడం అనేసి మాత్రం అనుకోకండి, రామాయణం అనగానే ఇక్కడ ఈ పిక్చర్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా రామాయణంలో ఏ పాయింట్స్ అయితే ఉంటాయో అవన్నీ కూడా బొమ్మల రూపంలో మనకైతే ఇక్కడ చూపించారనమాట. అండ్ కింద కూడా ఆ బొమ్మకి సంబంధించింది ఏం జరుగుతుంది అక్కడ అనేది రాశారు. బట్ అంత క్లారిటీగా తీయడానికి అక్కడ అంత స్పేస్ లేదండి. అంటే యాక్చువల్గా జనాలు అయితే చాలా మంది ఉన్నారనమాట.
తెలుగులో రాశారు అండ్ ఇంగ్లీష్లో కూడా రాశారు. కానీ అంత క్లారిటీగా తీయడానికి జనాలు ఉండేసరికి అంత ఫుల్గా తీయలేదు. నార్మల్గా బొమ్మల వరకు చూపించుకుంటూ వెళ్ళామన్నమాట. ఒక వాల్ మొత్తం ఇలా బొమ్మలు అయితే పెట్టేశారు. మేము కూడా కొన్ని కొన్ని బొమ్మల దగ్గర అయితే చాలా ఫొటోస్ అయితే దిగామన్నమాట. అంటే ఫొటోస్ అయితే ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు, ఏదో ఒకటి రెండు ఫొటోస్ మాత్రమే మధ్య మధ్యలో యాడ్ చేసాము. ఎక్కువ ఫొటోస్ ఏమి యాడ్ చేయలేదండి. ఈయన తెలివికి, ఈయన ఆలోచనకి నాకైతే ఏం చెప్పాలనేది అర్థం కావట్లేదు అనమాట. అంత ఇన్నోవేటివ్గా థింక్ చేసి ఈ టెంపుల్ని అయితే కన్స్ట్రక్ట్ చేశాడు ఆయన. రామనారాయణ మూర్తి అని పేరు అయింది. ఆయన ఆలోచనకి ఇంకంతే ఫిదా అయిపోవాలన్నమాట. అలా అనిపించింది టెంపుల్ చూస్తుంటే. చాలామంది అక్కడే నుంచొని ఆ హిస్టరీ మొత్తం చదువుతూ ఉన్నారనమాట. చిన్నపిల్లల్ని ఇలాంటి ప్లేసెస్కి తీసుకొచ్చి అదిగో ఈ బొమ్మ చూపిస్తూ ఈ లైన్స్ గురించి మనం కనుక వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి పెద్ద అయిన తర్వాత కూడా కొంచెం ఈ సైన్స్ మీద కొంచెం నాలెడ్జ్ అనేది వస్తుంది అనమాట. అలా అనిపించింది నాకు కూడా. అండ్ చాలామంది పిల్లలకి కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్తూ ఉన్నారనమాట, ఇదిగో ఇక్కడ ఇలా జరిగింది, అక్కడ అలా జరిగింది అని చెప్పేసి చెప్పడం నేను చాలామందిని చూశాను. అండ్ మేమైతే ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళాము. ఈ టెంపుల్ ఈ టెంపుల్కి రావడానికి మాకు almost seven and half kilometres ఉందండి. మా రూమ్ దగ్గర నుంచి సెవెన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంది. మేము సెవెన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్కి ఎంత ఇచ్చాము, వన్ ఫిఫ్టీ రూపీస్. మేము ఆటో మాట్లాడుకొని, మేము నలుగురం వరకు ఆటో మాట్లాడుకొని ఇక్కడ దాకా వచ్చామన్నమాట. యాక్చువల్గా విజయనగరం రావడానికి కారణం కూడా ఇదే అనమాట. ఈ టెంపుల్ చూడాలి, ఈ టెంపుల్ చూడాలి, బ్యాంకాక్ పిల్ల అని మీరు అందరూ చూసే ఉంటారు అమ్మాయి వీడియోని. మరి ఇంత డెప్త్గా చూపించిందో లేదో నాకైతే తెలీదు. బ్యాంకాక్ పిల్ల ఆంధ్ర అయోధ్య అని చెప్పి చూపించిందని నాతోటే చాలామంది ఉన్నారు అండ్ చాలామంది కూడా చూసుంటారు. ఆ అమ్మాయి కూడా తీసింది వీడియో, మరి ఇంత క్లారిటీగా తీసిందో లేదో నాకైతే తెలీదు. అండ్ నైట్ టైం అయితే అమ్మాయి చూపిలా, మార్నింగ్ వ్యూలో చూపించింది. మేము morning view and night time view కూడా రెండు చూపిస్తాను. అవన్నీ చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ హనుమాన్, పెద్ద హనుమాన్ ఉన్నాడు. అండ్ ఈ చైర్స్ అన్నీ ఏంటి అనుకుంటున్నారా, ఈవినింగ్ అదే నైట్కి లేజర్ షో ఉంది కదా, సో అందరు అప్పటి నుంచి సిద్ధం అవుతూ ఉన్నారనమాట. సెవెన్ ఓ క్లాక్కి లేజర్ షో. మేము ఈలోపు మిగతాదంతా చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణాలు జై శ్రీరామ్ అనుకుంటూ తిరిగితే మన కోరికలు తీరుతాయి అన్నారు. అండ్ అక్కడే ఆంజనేయ స్వామి ఉంటే దండం పెట్టుకొని మేమైతే ఒక ప్రదక్షిణ చేసాము. ఇంకా ప్రదక్షిణ చేసుకొని మళ్ళీ ఆ రామాయణం అంతటితో ఎండ్ అవ్వలేదు, ఇంకా చాలా ఉంది కదా రామాయణం. సో అప్పటికి చీకటి పడింది అనమాట, అందుకని లైట్స్ అయితే వేశారు. ఇంకా మిగతా రామాయణం అంతా కూడా చూస్తూ ఉన్నాం అనమాట. నిజంగా రామనారాయణ టెంపుల్ దేనికోసం వచ్చామన్నది కాకుండా, అంటే రాముడి కోసమే వచ్చామా, రాముడు ఎక్కడ లేడా అనుకోవడానికి కాకుండా, ఆ హనుమాన్ లేజర్ షో అనేది మీకు షార్ట్లో పెడతాను. One second sorry one minute కదా, ఆ వన్ మినిట్లో పెడతాను నాకు వీలైనంత వరకు. నిజంగా చూడండి, మీరందరైతే ఫిదా అయిపోతారు. కావాలంటే మీకు అది ప్రత్యేకించి ఒక వీడియోగా చేసి పెడతాను నిలువుగానే.
చూడండి మీరందరూ, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. అవన్నీ మీకు షార్ట్స్లో పెట్టడానికి ప్రయత్నిస్తాను. అన్ని షార్ట్స్గా పెట్టినా కూడా బాగుండదు కాబట్టి ఒక్క షార్ట్లోనే కొంచెం కొంచెం బిట్స్ యాడ్ చేస్తూ పెడతాను. మొత్తం లేజర్ షో మొత్తాన్ని కొన్ని బిట్స్గా యాడ్ చేసి వన్ మినిట్లో మీకు చూపిస్తాను అనమాట. మేము చూసింది almost half an hour one hour దాకా, హాఫ్ అన్ అవర్ పైన చూసామన్నమాట లేజర్ షోని. చాలా బాగా అనిపించింది. అండ్ టెంపుల్ మొత్తంలో మనం ఎక్కడుండి చూసినా కూడా ఆ లేజర్ షో అయితే కనిపించింది అనమాట. మొత్తం త్రీ షోస్ ఉంటాయి. మేము ఫస్ట్ షోలోనే చూసేసాం మొత్తము. చాలామంది సెకండ్ షో, థర్డ్ షో కూడా కూర్చొని చూస్తూనే ఉన్నారు. మనం ఎన్నిసార్లు చూసినా పర్లేదు. అయితే టెంపుల్ మొత్తంలో మనం ఎక్కడుండి చూసినా కానీ మనకు ఆ లేజర్ షో అనేది కనిపిస్తుంది అనమాట. ఆ ప్లేస్లోనే ఉండాలని ఏం లేదు, అంత హైట్లో ఉన్నాడనమాట ఆంజనేయ స్వామి అయితే. మేము అవన్నీ చూసాము. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను. లేజర్ షో అయితే చూపించలేను కానీ లేజర్ షో జరిగేటప్పుడు కొన్ని పిక్స్ అయితే తీసామన్నమాట. ఆ పిక్స్ అవన్నీ మీకు షేర్ చేద్దాం అనేసి కొన్ని పిక్స్ అయితే ఒక టూ త్రీ పిక్స్ యాడ్ చేశాను. మరి మీకు కూడా బోర్ కొట్టకుండా ఉండడానికి. హైలైట్ టెంపుల్ అండి. నిజంగా విజయనగరం వెళ్ళి ఈ టెంపుల్ చూడాలి అనిపిస్తుంది ఎవరికైనా కానీ. అంత పర్ఫెక్ట్గా తీసానని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే అయోధ్య అయోధ్య అంత దూరం వెళ్ళలేమండి మనం నిజంగా. ఎప్పుడో వెళ్ళాలి కానీ అంత దూరం వెళ్ళాలంటే చాలా టైం పట్టేసిద్ది. కానీ విజయనగరం అయితే వెళ్ళొచ్చు. మీరు డైరెక్ట్గా మీరున్న ప్లేస్ దగ్గర నుంచి విజయనగరానికి ట్రైన్ బుక్ చేసుకొని వెళ్ళినా కూడా మార్నింగ్ కల్లా చేరిపోతారు. ఈవినింగ్ ఇది చూసేసుకొని నైట్ కల్లా మళ్ళీ మీరు బయలుదేరని కూడా బయలుదేరచ్చు అనమాట. రిటర్న్ కూడా రావచ్చు, అలా ఉంటుంది. అయితే నైట్ టైం మాత్రమే బాగుంటుంది టెంపుల్. మార్నింగ్ టైంలో వెళ్ళామా వచ్చామా అన్నట్టుగానే ఉంటుంది. అందుకనే మార్నింగ్ టైంలో కూడా ఎంట్రన్స్ టికెట్ ఫార్టీ రూపీసే పెట్టారు. నైట్ టైం అయితే సిక్స్టీ రూపీస్ పెట్టారు. ఇదండి ఫైనల్గా లాస్ట్ పిక్చర్ రామనారాయణ మూర్తి గారిది. ఇంకా ఇటు నుంచి ఎగ్జిట్ అయితే అవ్వచ్చు అనమాట. ఆయన పిల్లలకి తెలియడానికే ఇలా పిక్చర్స్ రూపంలో చూపించామని కొంత మ్యాటర్ అయితే రాశారు. ఇక్కడ విష్ణు చక్రం లాగా కనిపిస్తుంది కదా, అది కింద షెడ్ అనమాట, ఆవుల షెడ్ అనమాట. దూరంగా కనిపిస్తుందా, అది విఘ్నేశ్వర స్వామి టెంపుల్. అది లైటింగ్లో ఉంది కాబట్టి అలా ఉంది. ఇది రాముడి టెంపుల్ అనమాట. అప్పటికి ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. లేజర్ షో అయిపోయిన తర్వాత రామ రాముడి టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా లేజర్ షో స్టార్ట్ అవ్వలేదు. టెంపుల్ మొత్తం అయితే ఫుల్ లైటింగ్ వేసేసారనమాట. Colourful lightings, green, red, pink, blue, yellow, orange, ఇలా రకరకాలుగా అన్ని కలర్స్తో ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ కూడా చాలా ఫొటోస్ దిగాము మేము ఈ వ్యూలో. మీకు పైనుండి చూస్తేనే కొంచెం అర్థమై ఉంటుంది. ఇంకా లేజర్ షో స్టార్ట్ అయిపోయింది. అప్పుడు తీసిన పిక్స్ అనమాట ఇవన్నీ. చాలాసేపు మేమైతే నుంచోనే ఈ లేజర్ షో మొత్తం షూట్ చేసాము. తర్వాత ఆ లేజర్ షో అయిపోయిన తర్వాత ఇంకా రాముడి దర్శనానికి అయితే వచ్చేసాం అనమాట. రామయ్యని మీరందరూ కూడా దర్శించుకోండి. అయోధ్య వెళ్ళి రాముడిని దర్శించుకోవడం వేరు, ఇక్కడ రాముడిని దర్శించుకోవడం వేరు అనమాట. చాలా బాగుంది, చాలా కలర్ఫుల్ టెంపుల్. పిక్చర్స్ కూడా తీస్తుంటే ఎవ్వరు ఏం అనలేదనమాట, అందరూ తీసుకుంటూ ఉన్నారు, ఫొటోస్ దిగుతూ అయితే ఉన్నారనమాట. ఇంకా అయిపోయింది చూడడం అయితే. లైటింగ్ వేశారు కదా, మరి అక్కడ ప్లేసెస్ అన్నీ ఎలాగున్నాయి ఏంటి అనేది ఇంకా పైనుంచే చిన్న చిన్న వీడియోలు అయితే తీసుకుంటూ మేము కిందకి దిగుతూ ఉన్నాము. సెకండ్ టైం లేజర్ షో అయితే స్టార్ట్ అయిందనమాట అప్పటికి. అండ్ ఇది వచ్చేసరికి థర్డ్ టైం స్టార్ట్ అయింది అప్పటికి. ఇంకా లైటింగ్ అయితే బాగా కనిపిస్తుందని తీస్తూ ఉన్నాము. ఇంకా అక్కడ నుంచి మేము ఫుల్గా కింద దిగేస్తే క్యాంటీన్ వచ్చింది ఇక్కడ, రామనారాయణ సారీ రామనారాయణ క్యాంటీన్ అని. ఈ క్యాంటీన్ లోపలికి వెళ్ళి కావాల్సినవి కొనుక్కున్నాం అనమాట. ఇంకా మొత్తం ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి మనం నడిచే వే దగ్గర నుంచి టెంపుల్ మొత్తం కనిపిస్తుందని అలా ఒక వ్యూ అయితే తీసుకొని వచ్చాడు మా ఆయన. ఇంకా వాష్రూమ్స్కి కానీ వాటికి ఏమి ఇబ్బంది లేదండి, మొత్తం బాగుంది. అక్కడైతే చాలా సదు సదుపాయాలు ఉన్నాయన్నమాట మనకి. ఇది వచ్చేసరికి మనము వెళ్ళేటప్పుడు మనకి లక్ష్మీదేవి కనిపించింది కదా, ఇప్పుడు సరస్వతీదేవి అనమాట అమ్మవారు. అంటే మిడిల్లో ఆంజనేయ స్వామి ఉంటారు, left side Saraswatidevi, right side Lakshmidevi ఉంటారనమాట. అక్కడ కూడా ఫౌంటైన్స్, లైటింగ్స్ అవన్నీ వేస్తే ఇంకా అక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ దిగాము.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఈరోజు రామనారాయణ టెంపుల్ హ్యాపీగా చాలా బాగా, చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా లైక్ చేయాలి అనిపించని వాళ్ళకు కూడా లైక్ చెయ్యి, లైక్ ఆ చెయ్యి లైక్ మీదకి వెళ్ళిపోద్ది అనమాట ఆటోమేటిక్గా. అంత బాగుంది ఈరోజు అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మీరు కూడా కన్ఫర్మ్.
ఖచ్చితంగా విజయనగరం దీనికోసం రావచ్చు అని అనిపించింది అనమాట. మేము వచ్చిన దానికి హ్యాపీ అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. చాలా బ్యూటిఫుల్ టెంపుల్. ఒకసారి మీరు చూడండి వీడియో అయితే ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇక చూ రాలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది నా మాటల్లో కాదు మీ మాటల్లో నాకు తెలియాలి కాబట్టి కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చాలా అంటే చాలా వీడియోస్ వస్తాయి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా. So thank you for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.